ओम नमो भगवते वासुदेवाय అవి ద్వాపరయుగం అంతమై కలియుగం ప్రారంభమైన రోజులు ఒక రోజు ఒక ముసలివాడు ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని గంగా గంగానది తీరంలో నడుస్తున్నాడు చేతిలో జపమాల మెడలో రుద్రాక్షహారం ధరించాడు ఈ ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రం చదవడం వల్ల ఆ తరంగాలు కలిపురుషుణ్ణి తాకాయి ఎక్కడి నుండి వస్తున్నది ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రశబ్దం అని చుట్టూ చూడసాగాడు గంగానది తీరంలో ఒక బక్క చిక్కిన ముసలివాడు ఓం నమో భగవతే వాసుదేవాయ అనే నామాన్ని ఉచ్చరించడం చూసి ఆ మంత్ర జపాన్ని ఆపాలని ఆ ముసలివాడి దగ్గరికి వెళ్ళి పట్టుకోబోయాడు ఆయన మీద చేయి వేసిన వెంటనే ఎగిరి అర కిలోమీటర్ దూరంలో పడ్డాడు కొంతసేపు ఏం జరిగిందో అసలు అర్థం కాలేదు కాసేపు అయ్యాక చూస్తే ఆ ముసలివాడు ముందు ఎక్కడో ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని జపిస్తూ వెళ్తున్నాడు ఎలాగైనా పట్టుకుని నామజపాన్ని ఆపాలని దగ్గరికి వెళ్ళాడు పట్టుకోబోతే ఈసారి మరింత దూరంలో పడ్డాడు ఆ దెబ్బకి కలిపురుషుడు గజగజ వణికిపోయాడు ఇతను చూస్తే బక్క ఉన్నాడు గట్టిగా గాలి వస్తే ఎగిరేలా ఉన్నాడు కానీ పట్టుకుందాం అనుకుంటే నేను ఎక్కడో పడిపోతున్నాను ఒకవేళ నా శక్తి సన్నగిల్లిందా కలియుగం ఆరంభంలో కృష్ణుడి వలన నా రాక ఆలస్యమైంది ఇదేమైనా శ్రీకృష్ణుడి మాయా ప్రభావమా అసలు ఇంతకీ ఆ ముసలివాడు ఎవరు అనుకుంటూ ఉండగా అటుగా వెళ్తున్న వేదవ్యాసుడు కనిపించాడు కలి వెంటనే వేదవ్యాసుని దగ్గరికి వెళ్ళి మహానుభావ సమయానికి వచ్చావు నా సందేహాన్ని నివృత్తి చెయ్యండి అన్నాడు వేదవ్యాసుడు నవ్వి ఇది నీ రాజ్యం ఈ కలికాలం నీది నీకే సందేహమా ఇక్కడ ఏ ఇద్దరిని సక్రమంగా ఉండనివ్వవు ఎవరైనా కలిసి ఉన్నారంటే కళ్ళల్లో నిప్పులు పోసుకుంటావు ఇలాంటి నీకు నా అవసరం ఏముంది ఇంతకీ నువ్వు కుశలమే కదా అని అడిగాడు నా రాజ్యంలో నేను కాక నువ్వైతే పాలించవు కదా అదిగా ఆ దూరంగా వెళ్తున్నాడే ఆ ముసలివాడెవరు ఆయన పట్టుకోబోతే నా బలం సరిపోవడం లేదు ఇది అసలు నా రాజ్యమేనా లేక మీరందరూ కలిసి నన్ను మాయ చేస్తున్నారా చెప్పండి అని వేడుకున్నాడు వేదవ్యాసుడు నవ్వి ఓహో అదా నీ సందేహం అర్థమైంది ఆయన పరమ విష్ణు భక్తుడు ఆయన జపించే నామం వల్ల విష్ణుశక్తి ఉత్పన్నమై నేను దగ్గరికి రానివ్వడం లేదు పట్టుకోవాలని ప్రయత్నించావా విష్ణువు నిన్ను నాశనం చేసి కలియుగానే లేకుండా చేస్తాడు త్రికర్ణ శుద్ధిగా నిత్యం ఓం నమో భగవతే వాసుదేవాయ అనే నామాన్ని ఎవరు పఠిస్తూ ఉంటారో వారిని నువ్వు కనీసం తాకను కూడా తాక లేవు కనుక ఓం నమో భగవతే వాసుదేవాయ అనే ఈ మంత్రాన్ని ప్రజలు పట్టుకునే లోపే నువ్వు పట్టుకో లేదంటే నీ రాజ్యంలో నువ్వు ఉండలేవు అని చెప్పి వెళ్ళిపోయాడు ఇంతటి మహత్తరమైన ఈ మంత్రాన్ని నిత్యం అందరం చెప్పిద్దాం ఈ కలియుగంలో కష్టాల నుండి కడితేరి సుఖాలు పొందుదాం ఓం నమో భగవతే వాసుదేవాయ